ఎస్, మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ధర్మస్థల కేసులో మిస్టరీ హత్యలు ఒక్కొక్కటిగా వీడుతున్నట్లుగా మనకి తెలుస్తోంది. కీలకమైన తొమ్మిదవ స్పాట్ లో పదికి పైగా అస్థిపంజరాలు దొరికే అవకాశాలు ఈ రోజు కనిపిస్తున్నాయి. ఈ తవ్వకాల్లో తొమ్మిదవ ప్లేస్ అత్యంత కీలకంగా మారబోతున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఇప్పటికే ఆరవ స్పాట్ లో రెండు అస్థిపంజరాలు దొరికాయి. ఏడు ఎనిమిదవ స్పాట్స్ లో కూడా ఇప్పుడు తవ్వకాలు జరుగుతున్నాయి. ఆరో స్పాట్ పక్కనే ఏడు ఎనిమిది ఆ స్థలాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇందులో కీలకంగా తొమ్మిదవ స్పాట్ ఏదైతే ఉందో అది కీలకంగా మారబోతోంది. అక్కడ పదుల సంఖ్యలో కూడా ఆ మృతదేహాలు ఖననం చేశాను అని కూడా ఆ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో పారిశుద్ధ కార్మికుడు చెప్తున్నాడు. ఇప్పటికే రెండు అస్థిపంజరాలు కూడా అక్కడ లభ్యమయ్యాయి. కీలకంగా తొమ్మిది, పదకొండు, పన్నెండు, పదమూడు స్పాట్స్ మారనున్నాయి. ఇందులో తొమ్మిది అయితే అత్యంత కీలకమని కూడా తెలుస్తోంది. నేడు తొమ్మిదవ స్పాట్ లో కూడా తవ్వకాలు జరిగే అవకాశాలు అయితే ఇక్కడ పుష్కలంగా కనిపిస్తున్నాయి. తొమ్మిదవ స్పాట్ లో పదికి పైగా అస్థిపంజరాలు, అలాగే అక్కడే ఎక్కువ సవాలున్నాయని కూడా సాక్షి చెప్తున్నాడు. ధర్మస్థల కేసులో మిస్టరీ హత్యలన్నీ కూడా వీడుతున్నాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి బయటకు వస్తున్న అవశేషాలు. దాదాపుగా ముప్పై మంది కార్మికులు అక్కడ శ్రమిస్తున్నారు. ఈ కార్మికులంతా కూడా అస్సోం, బీహార్కి చెందిన వారుగా కూడా మనకి తెలుస్తోంది. అవసరమైతే జేసీబీలతోనూ కూడా అక్కడ తవ్వకాలు జరిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నది పక్కన తవ్వకాలు జరుగుతూ ఉండడంతో గుంతలోని నీరొస్తే పంపు సెట్స్ అక్కడ సిద్ధంగా ఉంచుకున్నారు. అందుబాటులో డాగ్ స్క్వాడ్ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఇప్పటికే రెండు అస్థి పంజరాలు కూడా అక్కడ లభ్యమైనట్లుగా మనకి తెలుస్తోంది. దొరికిన అస్థి పంజరాలకు మణిపాల్ ఆసుపత్రి ఏదైతే ఉందో అందులో పరీక్షలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తోంది. ఇప్పుడు తొమ్మిది, పదకొండు, పన్నెండు, పదమూడు స్పాట్స్ అయితే కీలకంగా మారాయి. ఇందులో తొమ్మిది అయితే అత్యంత కీలకం. ఇక్కడ పదుల సంఖ్యలో అయితే ఆ మృతదేహాలు లభ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ చాలా ఎక్కువగా పదుల సంఖ్యలో అయితే మృతదేహాలు ఆ పూడ్చి పెట్టాను అని కూడా ఆ సాక్షి చెప్తున్నాడు. తొమ్మిది నుండి పన్నెండు ప్రదేశాలు నది పక్కన ఉన్న హైవే సమీపంలోనే ఉన్నాయి. పదమూడవ స్థానం నేత్రావతిని అజుకూరుకి కలిపే రహదారి సమీపంలో ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. నేడు ఆరు నుంచి పన్నెండు స్పాట్ల వరకు కూడా తవ్వకాలు జరిగే అవకాశం ఉంది. నేడు తొమ్మిదవ స్పాట్లో తవ్వకాలు జరిపే అవకాశాలు ఈ రోజు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. తొమ్మిదవ స్పాట్లో పదికి పైగా అస్థిపంజరాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఎక్కువ శవాలను కూడా తొమ్మిదవ స్పాట్లోనే పాతి పెట్టారని సాక్షి కూడా చెప్తున్నాడు. ఎస్, ఇంతకు ముందు మనం చూస్తే కనుక ఆరవ స్పాట్ లో ఈ రోజు మూడవ రోజు ఏదైతే మనకి తవ్వకాలు జరుపుతున్నారో అత్యంత కీలకమైన రోజుగా కూడా మారింది. మూడు రోజుల నుంచి కూడా తవ్వకాలు అయితే ప్రారంభించారు అక్కడ ధర్మస్థలలో. ఈ రోజు అయితే కీలకంగా మారిన మూడవ రోజులో అయితే కొన్ని కీలక ఆధారాలు అయితే లభ్యమయ్యాయి. ఒక రెండు అస్థిపంజరాలు అయితే అక్కడ మానవ అవశేషాలు అయితే దొరికాయని కూడా మనకి చెప్తున్నారు. ఎస్, మీరు విజువల్స్ లో కూడా క్లియర్ గా చూస్తున్నారు. ఏవైతే మానవ అవశేషాలు దొరికాయో వాటిని అన్నిటి కూడా అక్కడ బాక్స్ లో భద్రపరిచారు. దీంతో పాటుగా అక్కడ మట్టి ఏదైతే ఉందో, ఏ స్పాట్ లో అయితే అక్కడ మట్టి దొరికిందో ఆ అవశేషాల మట్టిని కూడా ఇప్పుడు జల్లెడ పడుతున్న విజువల్స్ అయితే మనకు అక్కడ క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఈ రోజు అయితే అక్కడ మూడవ రోజు ఆరవ స్పాట్ అయితే అత్యంత కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఈ రోజు పన్నెండు స్పాట్ల వరకు కూడా ఈ రోజు అక్కడ తవ్వకాలు జరిగే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. ఇందులో తొమ్మిది అయితే అత్యంత కీలకమని కూడా చెప్తున్నారు. ఇందులో పదిల సంఖ్యలో అయితే అక్కడ నేను మృతదేహాల్ని పాతి పెట్టానని కూడా సాక్షి చెప్తున్నాడు. ఇదే నేపథ్యంలో ఇంకా ఎన్ని అస్థిపంజరాలు, ఎన్ని అవశేషాలు బయటకు వస్తాయో కూడా ఈ రోజు తెలియని పరిస్థితి కనిపిస్తుంది. బట్ తొమ్మిదవ స్పాట్ నైతే అధికారులు కూడా చాలా కీలకంగా భావిస్తున్నారు. ఇంకా మరిన్ని అవశేషాలు బయటకు వచ్చే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆరవ స్పాట్ లో ఈ రోజు రెండు అస్థిపంజరాలు అయితే లభ్యమయ్యాయి. ఏడు ఎనిమిదో స్పాట్స్ లో కూడా ఇప్పటికే తవ్వకాలు జరుగుతున్నాయి. ఆరు పక్కనే ఏడు ఎనిమిది కూడా పక్కనే స్పాట్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏదైతే తొమ్మిదవ స్పాట్ ఉందో ఆ ఆ స్పాట్ అయితే ఇప్పుడు అత్యంత కీలకంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. తొమ్మిదవ స్పాట్ లో చాలా ఎక్కువగా మృతదేహాలు లభ్యమయ్యే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పటికే రెండు అస్థిపంజరాలు లభ్యమయ్యాయి. తొమ్మిది, పదకొండు, పన్నెండు, పదమూడు స్పాట్స్ అయితే ఇక్కడ కీలకంగా మారాయని కూడా చెప్పుకోవచ్చు. నేడు తొమ్మిదవ స్పాట్ లో తవ్వకాలు ఎక్కువగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తొమ్మిదవ స్పాట్ లో పదికి పైగా కూడా అస్థిపంజరాలు లభ్యమయ్యే అవకాశాలు ఇక్కడ పుష్కలంగా కనిపిస్తున్నాయి. అక్కడే ఎక్కువ సవాలున్నాయి అంటూ కూడా సాక్షి ఒక పక్క నుంచి చెప్తున్నాడు. ఇదే నేపథ్యంలోనే సిట్ అధికారులు కూడా అక్కడ తవ్వకాలు ప్రారంభించారు. ఇందులో ముప్పై మందికి పైగా కూలీలు అయితే పాల్గొంటున్నారు. అవసరమైతే జేసీబీలు కూడా తీసుకొచ్చే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఏదైతే మనకి ఆరవ స్పాట్ లో అస్థిపంజరాలు దొరికాయో అక్కడే ఏడు, ఎనిమిది, తొమ్మిది స్పాట్స్ ఉన్నట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. అక్కడ ఇంకా ముమ్మరంగా అయితే తనిఖీలు చేసే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఈ రోజు వరకు కూడా ఇంకా మరిన్ని అవశేషాలు గుర్తించే పనిలో అధికారులు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆ గుంతలో నుంచి కూడా ఆ మట్టినంతా కూడా టెస్టులకి పంపిస్తున్నారు. ఆ మట్టిని కూడా అధికారులు సేకరించారు. ఏదైతే మీరు రౌండ్ బాక్స్ లో చూస్తున్నారో అవి అవశేషాలన్నీ కూడా భద్రపరిచి ఫోరెన్సిక్ ల్యాబ్ కి అయితే అధికారులు పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆనవాళ్లను కూడా ఎఫ్ఎస్ఎల్ టీం అంతా కూడా అక్కడ సేకరిస్తున్న విజువల్స్ కూడా మనకి స్క్రీన్ మీద క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఈ రోజు తొమ్మిదవ స్పాట్ గా ఏదైతే చెప్పుకుంటున్నామో ఈ తొమ్మిదవ స్పాట్ లో అత్యంత కీలకాలు కీలక ఆధారాలు లభ్యమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయంటూ కూడా అధికారులు కూడా చెప్తున్నారు. ఎలాంటి అవశేషాలు దొరుకుతాయి, అవి ఎవరివి దొరుకుతాయి అనేది కూడా ఇప్పుడు అత్యంత ఇక్కడ కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఏవైతే ఆరవ స్పాట్ లో మూడవ రోజు ఏవైతే మనకి అస్థిపంజరాలు అవశేషాలు దొరికాయో వాటిని కీలకంగా చూస్తున్నారు. దీంతో పాటుగా ఇంకా అక్కడ తవ్వకాలు జరిపే ఇది కూడా వాళ్ళకి ఎక్కువగా ఇంకా అవకాశాలు వస్తున్నాయి. అక్కడ ఎక్కువగా ఇంకా ఏమన్నా తవ్వితే ఏవైతే అవశేషాలు దొరుకుతాయో ఇంకా లభ్యమవుతాయేమోనో ఆశగా అక్కడ తవ్వకాలు అయితే ఇంకా అధికారులు చేపడుతున్నారు. ఇంకా అవ అక్కడ అవశేషాలు దొరికితే ఈ కేసు ఇంకా ఇంకింత బలం చేకూరే అవకాశాలు అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ధర్మల ధర్మస్థల కేసులో అయితే మిస్టరీ హత్యలు వీడుతున్నాయి ఒక్కొక్కటిగా అని చెప్పుకోవచ్చు. అవశేషాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పటికే బయటకు వస్తున్నాయి. దాదాపుగా ఇప్పుడు తొమ్మిదవ స్పాట్ ఏదైతే చెప్తున్నామో ఆ తొమ్మిదవ స్పాట్లో మరిన్ని అవశేషాలు దొరికే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అది కూడా పదుల సంఖ్యలో దొరుకుతాయని కూడా తెలుస్తోంది. దాదాపుగా ఆ కార్మికులు ముప్పై మంది వరకు కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ కార్మికులందరూ కూడా అస్సోం, బీహార్కు చెందిన వారుగా కూడా చెప్తున్నారు. అవసరమైతే జేసీబీలతో కూడా అక్కడ తవ్వకాలు చేస్తాం. ఎంత లేట్ అయినా కూడా ఖచ్చితంగా ఆ తొమ్మిదో స్పాట్ అయితే ఎంత కీలకంగా మారిందో అక్కడైతే ఖచ్చితంగా తవ్వకాలు జరుపుతాం, మరిన్ని ఆధారాలు సేకరిస్తామని కూడా సిట్ అధికారులు చెప్తున్నారు. నది పక్కన తవ్వకాలు జరుగుతూ ఉండడంతో గుంతలోని నీరు వస్తే కూడా పంపు సెట్స్ అన్ని కూడా అక్కడ సిద్ధంగా ఉన్నాయి, అన్ని ఉంచామని కూడా చెప్తున్నారు. అందుబాటులో డాగ్ స్క్వాడ్ ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే రెండు అస్థిపంజరాలు లభ్యమయ్యాయి. దొరికిన అస్థిపంజరాలు కూడా మణిపాల్ ఆసుపత్రిలో పరీక్షలు జరిగే అవకాశాలు ఇక్కడ పుష్కలంగా కనిపిస్తున్నాయి. కీలకంగా తొమ్మిది, పదకొండు, పన్నెండు, పదమూడు స్పాట్స్ అయితే మారనున్నాయి. ఇందులో తొమ్మిది అయితే అత్యంత కీలకమని కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే తొమ్మిది నుండి పన్నెండు ప్రదేశాలు నది పక్కనే హైవే సమీపంలో ఉన్నాయి. పదమూడవ స్థానం అయితే నేత్రావతిని అజుకూరికి కలిపే రహదారి సమీపంలో ఉందని కూడా చెప్తున్నారు. నేడు ఆరు నుంచి పన్నెండు స్పాట్స్ వరకు తవ్వకాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నేడు తొమ్మిదవ స్పాట్లో తవ్వకాలు జరిగే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. ఏ లేట్ నైట్ అయినా కూడా ఇక్కడ ఖచ్చితంగా తవ్వకాలు జరుపుతాం, మరిన్ని కీలక ఆధారాలు లభ్యమయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకి తెలుస్తోంది. తొమ్మిదవ స్పాట్లోనే పదికి పైగా అస్థిపంజరాలు లభ్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని కూడా అంటున్నారు. ఎక్కువ శవాలను తొమ్మిదవ స్పాట్లోనే పాతిపెట్టారని సాక్షి చెప్తున్న పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ప్రస్తుతం ధర్మస్థల కేసు సంచలనం సృష్టిస్తోందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో ప్రధానంగా ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చేసిన ఆరోపణల నేపథ్యం చుట్టూ కూడా దర్యాప్తు జరుగు దర్యాప్తు అయితే జరుగుతోందని చెప్పుకోవాలి. ధర్మస్థల శవాల వెనుక అంతు చిక్కని మిస్టరీ ఒక్కొక్కటి కూడా వెలుగు చూస్తుంది. ఆడ మగ చిన్న పెద్ద అనే భేదం లేకుండా హత్యలు జరిగినట్లుగా మనకి ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్తున్నాడు. ఒంటరిగా అమ్మాయిలు కనిపిస్తే చాలు అత్యాచారం చేసి హత్య చేసినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదేం న్యాయమని బాధితుల తరపున ప్రశ్నించిన మగాళ్లను కూడా కనిపించకుండా పోయారు అంటూ కూడా ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఫిర్యాదులో పేర్కొన్నాడు. మరికొందరు పోరాటానికి దిగి ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారని చెప్పాడు. ఇలాంటి అరాచకాలు అకృత్యాలు నాలుగు దశాబ్దాలకు పైగా సాగినట్లుగా చెప్తున్నాడు. డబ్బు పలుకుబడి ఆధారాలు మాయం చేశారు హంతకులని కూడా అంటున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి శవాలను మార్చినట్లు ఎన్నో అనుమానాలున్నాయి. ఇప్పుడు దొరికిన శవాలు బాధితులవి కావన్న సందేహాలు కూడా ఒక పక్క నుంచి వ్యక్తమవుతున్నాయి. ధర్మస్థల అంటేనే శవాల దిబ్బగా పరిసర గ్రామాల ప్రజలు చెప్పుకునే స్థాయికి మారిపోయిందని కూడా అంటున్నారు చాలా మంది.
దేశవ్యాప్తంగా ఈ ధర్మస్థల కేసు ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. దక్షిణ కన్నడలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థల పరిధిలో వందలాది మంది మహిళల మృతదేహాలను సామూహికంగా పూడ్చిపెట్టినట్టు, వాటిలో చాలా వరకు లైంగిక దాడికి గురైనట్లు యాభై ఏళ్ల మాజీ పారిశుద్ధ్య కార్మికుడైతే ఆరోపణల మేరకు పోలీసులు ముందుగా కేసు నమోదు చేశారు. తర్వాత సిట్ను ఏర్పాటు చేశారు. సిట్ అధికారులు కూడా ముమ్మరంగా మూడు రోజుల నుంచి తనిఖీలు చేస్తున్నారు. మూడవ రోజు అత్యంత కీలకంగా మారిందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. తాను ఖననం చేసిన మృతదేహాలు, అవశేషాలు, వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలను కూడా అతడు విజిల్ బ్లోయర్ కోర్టుకి సమర్పించాడు. అలాగే హత్యలకు పాల్పడిన వారి పేర్లను కూడా అతను వెల్లడించినట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. ఈ ఆరోపణలపై ధర్మస్థల పోలీసులు రెండు వేల ఇరవై ఐదు జూలై మూడున కూడా కేసు నమోదు చేశారు. ఈ ఆరోపణల తీవ్రత దృష్ట్యా కర్ణాటక ప్రభుత్వం కూడా సీనియర్ ఐపీఎస్ అధికారి ప్రణవ్ మహంతి నేతృత్వంలో ఒక దర్యాప్తు బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్ బృందం జూలై ఇరవై ఎనిమిదిన కూడా దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. పదిహేను ప్రదేశాల్లో మృతదేహాలు పూడ్చిపెట్టినట్లు ఆరోపించిన ప్రాంతాల్లో కూడా సిట్ ఇప్పటికే అవన్నీ కూడా